నమస్తే అండి. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏది చేస్తే అదే కరెక్టు, ఆయన ఏ విధంగా అడుగులు వేస్తే అవే కరెక్టు, అది ఈ రాష్ట్ర సంక్షేమం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆ విధంగా చేస్తున్నాము అనేటటువంటి విధంగా ఆయన చెప్పేటటువంటి చాణక్య నీతి చూస్తే అది ఒక కళ ఆయనకి అని చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి అందరూ కూడా. ఆయన ఏదైనా ఒక మాట అన్నారు పలానా విధంగానే ముందస్తుగానే దాన్ని ప్రజల్లోనికి తీసుకెళ్లేటటువంటి విధంగా దాన్ని ఇంకొకరికి ముడిపెట్టి దాన్ని డైవర్ట్ చేసి దాన్ని వేరే వాళ్ళ పైకి తోసేసేలాగా ఇట్లాగా చేయటం అన్నటువంటిది ఆయనకి వెన్నతో పెట్టినటువంటి విద్య అనేటటువంటి విధంగా అనుకుంటున్నటువంటిది. అయితే ఇప్పుడు చూస్తే 1999 2004లో బీజేపీతో పొత్తు, 2009లో కమ్యూనిస్టుల వాళ్ళతో పొత్తు, టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత 2014లో బీజేపీతో పొత్తు పెట్టుకున్నా కానీ, తర్వాత జనసేనతో పొత్తు పెట్టుకున్నా కానీ, ఈ ఇంకా 2018లో బీజేపీ జనసేనను తిట్టడం, కాంగ్రెస్తో మళ్ళీ పొత్తు పెట్టుకున్నా, మళ్ళీ 2019లో వాళ్ళతో విడిపోయి వాళ్ళని తిట్టేసేటటువంటి తిట్టుకున్నా, మళ్ళీ 2024లో బీజేపీ జనసేనతో పొత్తు పెట్టుకున్నా, ఆయన ఏం చేసినా ఇదంతా కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రజలకు ఉపయోగపడే దానికోసం అనేటటువంటి విధంగా ఆయన మాటలు మార్చేటటువంటి పరిస్థితి. ఆయన ఏదంటే అదే కరెక్టు, ఆయన ఏది చేస్తే అదే ఒప్పు, అదే సత్యము, అదే నిత్యము, అదే అన్నట్లుగా ఆయన ఉంటుంది. అయితే అదే ఇప్పుడు ప్రతి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా జరిగితే ముడిపెట్టి ఆయన ట్వీట్ చేసినా, ఆయన ప్రజల్లోనికి వెళ్ళినా, ఆయన పరామర్శించడానికి వెళ్ళినా, ఆయన పొగాకు రైతులను పరామర్శించినా, ఆయన మిర్చి రైతులను పరామర్శించిన, ఆయన ఇట్లాంటి వాటికి అన్నింటికి కూడా జగన్మోహన్ రెడ్డిని ముడిపెట్టి వేరేదాగా డైవర్ట్ చేస్తూ ఆయన అరాచకుడు, ఆయన విధ్వంసకారి, ఆయన నిందితుడు అనేటటువంటి విధంగా లోగడ గతంలో రాజశేఖర రెడ్డి గారు అనేవారు. ఏమిటి, ఒక ఆయన అడిగారు, ఒక విలేకరు అడిగితే, ఏమండి మిమ్మల్ని అసెంబ్లీలోనూ బయట కూడా మిమ్మల్ని విధ్వంసకారి, రక్త చరిత్ర కలిగినటువంటి వాడు, ఇట్లాంటి వాడు, అట్లాంటి వాడు, ద్రోహి అనేటటువంటి విధంగా ఉపన్యాసాలు ఇస్తారు, ప్రచారం చేయిస్తారు కదా, మీరు ఏం చేశారంటే ఏమైనా బాంబులు వేశారా, లేకపోతే ఏమైనా చేశారా, మర్డర్లు చేశారంటే అవన్నీ చేస్తే బాగుండేది, అవన్నీ చేయకుండా మాట పడాల్సి వస్తుంది, ఇట్లాంటిది ఇట్లా ప్రచారం పడాల్సి వస్తుంది, టీడీపీ దాని అనుకూల మీడియా ఇట్లాంటి ప్రచారాలు చేస్తారు, ఆయన నైజం ఏంటంటే ఆయన తాలూకు ఇది ఏమైనా ప్రజల్లోనికి వెళతాము, ప్రభుత్వ వ్యతిరేకతను చెప్తాము, పాదయాత్రలు చేస్తాము, లేదంటే రాస్తారోకోలు చేసేటప్పుడు దానిలో కొన్ని కేసులు ముడిపెడతాడు, కేసులు పెట్టేస్తారు ఆయన. కేసులు పెట్టి ఇలాగ 30-40 కేసులు అయ్యాయి అనుకో, అయినప్పుడు ఎన్నికలకు ముందు టీడీపీ దాని అనుకూల మీడియాలతో కూడా ప్రచారం చేయిస్తాడు. వీళ్ళు నేర చరిత్ర కలిగినటువంటి వాళ్ళు, వీళ్ళ పైన ఇన్ని కేసులు ఉన్నాయి, ఇంతలా ఈ ద్రోహులు, కాబట్టి ఇట్లాంటి వాళ్ళు మనం ఎన్నుకోవాలా, అది చూడండి, ప్రజాక్షేమం కోసం మన వాళ్ళు ఉన్నారు, ఇలాగా చేసేటటువంటి దేశద్రోహులుగా చేసేటటువంటి విధంగా, విధ్వంసకారులుగా చేసేటటువంటి విధంగా ఆయన చెప్తుంటాడు. అలాగే ఇప్పుడు సేమ్ టు సేమ్ జగన్ గారికి కూడా లింక్ పెట్టి ప్రతి దానిలో కూడా ఆయన విధ్వంసకారి, ఆయన నుంచి ఎలా తయారైంది అనేటటువంటి విషయంగా దీని విషయమైన నెటిజన్లు తిడతారు అనుకున్నారు. ఒక బాబు గారు ఒక ట్వీట్ పెట్టారు. ఆ నెటిజన్లే బాబు గారికి ఇప్పుడు షాక్ ఇచ్చారు. ఏది అది? చంద్రబాబు గారు 75లో ఎమర్జెన్సీ విధిస్తే 33 ఏళ్ళ తిరగకుండానే, 75లో ఎమర్జెన్సీ విధించారు, 78లోనే మళ్ళీ 3 ఏళ్ళు తిరగకుండానే మీరు అదే పార్టీ నుంచి ఎమ్మెల్యే అయ్యారు, మర్చిపోయారా? మీ రాజకీయ ప్రస్థానం ఆ పార్టీ నుంచే మొదలయ్యింది. మరలా 2018లో ఆ పార్టీని పొగిడారు, 75 తర్వాత 78లో మీరే పొగిడారు. ఇలా మీ అవసరాల కోసం ఇప్పుడేమొచ్చి ఎమర్జెన్సీ లాగా నియంతలాగా ఉన్నటువంటి వాళ్ళు ఎన్నాళ్ళు నిలబడరు అనేటటువంటి విధంగా ఇప్పుడు చెప్తున్నటువంటిది. దాన్ని జగన్మోహన్ రెడ్డికి ముడిపెట్టడం, అట్లాగా అప్పుడు మీరన్నది నమ్మించడం కోసం అవసరాన్ని బట్టి మీరే మాట మార్చడం, మరి ఇట్లాగా చేస్తుంటే మేము ఎలా నమ్ముతాము అనేటటువంటి విధంగా నెటిజన్లు ఇప్పుడు షాక్ ఇచ్చారు. 2018లో రాహుల్ గాంధీ గారితో బ్లాక్ డ్రెస్లో ఫోటోలు, ఆ వీడియోలు పోస్ట్ చేస్తున్నారు. ప్రజావేదిక కూల్చేయడం, ఎమర్జెన్సీ అంతలా నియంతృత్వము అయితే మరి ఇప్పుడు మీరు అధికారంలోనికి వచ్చారు కదా, అక్రమ కట్టడం కాకపోతే అది మీరే అధికారంలోనికి ఉన్నారు కదా, తగినటువంటి చర్యలు తీసుకోండి, తీసుకోవచ్చుగా అని ఇప్పుడు నెటిజన్లు అంటున్నటువంటిది. చర్యలు తీసుకోకుండా అదేమీ లేకుండా మీరు మీకోసం, మీకు అనుగుణంగా ఉండటం కోసం ఏదేదో డైవర్ట్ చేసేటటువంటి పరిస్థితి చేస్తే అట్లా మాట్లాడుతుంటే ఇది నమ్మే సఖ్యం కాదు, నమ్మరు కూడా అనేటటువంటి విధంగా నెటిజన్లు షాక్ ఇచ్చారు. చంద్రబాబు గారు మీ 40 ఏళ్ళు చరిత్రలో మీ చాణక్య నీతి, మీ కళా నైపుణ్యం ఇట్లాగా ఉంది సారు, ఇదే మీ కళా నైపుణ్యం. ఎమర్జెన్సీకి జగన్కి ముడిపెట్టాలని చూస్తే నెటిజన్లే తిరిగి షాక్ ఇచ్చినటువంటి పరిస్థితి. నమస్తే.